LPU తరగతి గదుల్లో చదువుకుంటూనే 2,50,00,000 రూపాయల ప్యాకేజీ పొందడం వరకు. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు రోబోటిక్స్ రంగంలో పనిచేస్తున్నా. ఇది నా కథ. హాయ్, నా పేరు శ్రీ విష్ణు. నేను LPUలో BTech robotics and automation final year చదువుతున్నాను. తమిళనాడులోని ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన నాకు 12 ఏళ్ల వయసు వరకు సరిగ్గా ఇంగ్లీష్ కూడా మాట్లాడడం వచ్చేది కాదు. అలాంటి నేనిప్పుడు 2,50,00,000 రూపాయల ప్యాకేజీతో ఉద్యోగం పొందడం నిజంగా ఇదంతా అద్భుతమైన ప్రయాణం. నేను LPUలో చేరినప్పుడు నాకు లభించిన మౌలిక సదుపాయాలు మాత్రమే కాదు, వాటిని స్వేచ్ఛగా ఉపయోగించుకునే అవకాశం, పరిశోధనలు చేసే ప్రోత్సాహం నా ఎదుగుదలకి ఎంతో సహాయపడ్డాయి. భవిష్యత్ టెక్నాలజీ, ముఖ్యంగా రోబోటిక్స్ మరియు ఆటోమేషన్ వివిధ పరిశ్రమల్ని ఎలా మారుస్తుందో అర్థం చేసుకోవడంపైనే నా దృష్టంతా ఉండేది. నా ప్రయాణంలో ముఖ్యమైన మలుపు ఏంటంటే, టెస్లా కార్ల కంటే ఎక్కువగా రోబోల్ని తయారు చేస్తుందని Elon Musk చెప్పడం వినడం.
By if you say like 2040, probably there are more humanoid robots than there are people.
మొదట్లో ఆయన మాటల అంతరార్థం నాకు పూర్తిగా అర్థం కాలేదు. కానీ సంవత్సరాల తర్వాత LPUలో AI ఆధారిత రోబోటిక్స్పై పనిచేస్తున్నప్పుడు ఆ మాటల ప్రాముఖ్యత నాకు తెలిసిందే. అప్పుడే నేను సరైన మార్గంలోనే పయనిస్తున్నాను అని గ్రహించాను. నాకు తెలిసి ఇంజనీరింగ్ అంటే పరిశ్రమతో కలిసి పనిచేయడమే. ఈ విషయంలో LPU నాకు కావాల్సిన అన్ని నైపుణ్యాలు నేర్పింది. రేయింబవళ్లు శ్రమించడం, వైఫల్యాలను ఎదుర్కోవడం కష్టంగానే ఉన్నా ఎంతో ఉత్సాహంగా అనిపించేది. ఇక్కడ విషయాలు అంత తేలిక కాదు. మీ ఆలోచన శక్తి, దృఢమైన సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమే. మా ప్రొఫెసర్ల సహాయం, ఇక్కడ లభించిన అవకాశాలతోనే నేను జపాన్, సింగపూర్, USA వంటి దేశాల్లో గ్లోబల్ ఇంటర్న్షిప్స్ చేయగలిగాను. ఇక్కడ విద్యార్థులు రూపాంతరం చెందే ప్రక్రియ చాలా అద్భుతం. క్యాంపస్లోనే విభిన్న సంస్కృతులతో మమేకమయ్యే అవకాశాన్ని నాకు ఈ యూనివర్సిటీ కల్పించింది. హ్యాకథాన్స్ వంటి సహపాఠ్య కార్యక్రమాలు మా ఆలోచనల్ని ఉత్తేజపరచడమే కాకుండా ఇండస్ట్రీ సవాళ్ళని ఎదుర్కొనేందుకు మరియు ఆధునిక పరిష్కారాల్ని అందించడానికి కావాల్సిన ఆత్మవిశ్వాసాన్ని పెంచాయి. అంతేకాదు, ఇండస్ట్రీ లీడర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, వారి నుంచి నేర్చుకునే గొప్ప అవకాశం మాకు లభించింది. మీ ప్రయాణం ఇక్కడే మొదలవుతుంది. నేను చేయగలిగితే మీరు కూడా చేయగలరు. విద్య విప్లవం లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలోనే ప్రారంభమవుతుంది.